మలిదశ తెలంగాణ ఉద్యమ తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి వర్ధంతిని పురస్కరించుకుని నేడు శంకరపట్నం మండలంలోని కేశవపట్నం బస్టాండ్ ప్రాంగణంలో గల తెలంగాణ అమరవీరుల స్తూప నిర్మాణం వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి తెలంగాణ ఉద్యమకారులు ఫోరం మరియు విశ్వబ్రాహ్మణ మండల సంఘ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉద్యమకారుల ఫోరం జిల్లా అధికార ప్రతినిధి రాసమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘ మండల అధ్యక్షుడు తాటికుండ సదానందాచారి, తెలంగాణ ఉద్యమకారుడు సయ్యద్ అఫ్జల్, చెరుకు వెంకటేశ నాయకులు ఓదెల దేవరాజు, నరసింగోజు కృష్ణ, నరసింగోజు రవీంద్రాచారి, సురేష్, లింగమూర్తి, శ్రీనివాస్, కస్తూరి, రమేష్, సంతోష్ పాల్గొన్నారు.
తెలంగాణ మలిదశ తొలి ఉద్యమకారుడు కాసోజు శ్రీకాంతాచారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా మన శంకరపట్నం మండల కేంద్రంలో వారి వర్ధంతి వేడుకలు శంకరపట్నం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించినాం. ఈరోజు ఏనాడైతే రెండు వేల తొమ్మిది సంవత్సరంలో డిసెంబర్ మూడవ తారీఖు వారు ఆత్మ బలిదానం చే చేయడం వల్ల మన తెలంగాణ ఉద్యమానికి పునాది వేసి వారు అమరులైనారు. వారి జ్ఞాపకార్థము ప్రతి సంవత్సరము మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు వారి వర్ధంతి కార్యక్రమాన్ని చేసినాం. ఈ శంకరపట్నం మండల కేంద్రంలో మా విశ్వకర్మ ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీకాంతాచారి విగ్రహాన్ని తెలంగాణ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే మా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఆలోచించి వారి కాంస్య విగ్రహాన్ని మా యొక్క మండల కేంద్రం కేంద్రంలో పెట్టాలని ప్రతి సంవత్సరము వారి జ్ఞాపకార్థము ఈ కార్యక్రమం చేయడానికి మాకు అనుకూలంగా ఉంటుంది. అలాగే శ్రీకాంతాచారి ఒక విశ్వకర్మకే కాదు, ప్రతి కుల సంఘానికి ఆయన వారసులు, అలాగే ఆదర్శంగా నిలిచినటువంటి ఒక ఉద్యమకారుడు. కాబట్టి ఈరోజు వివిధ కుల కుల సంఘాల ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించినాం. రాబోయే రోజుల్లో వారి విగ్రహము వచ్చే వర్ధంతి నాటికి విగ్రహం ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు మా విశ్వబ్రాహ్మణ కులము లోపల ఐదు దాయిలు ఉంటాయి. అది ఒకటి కమ్మరము, వడ్రంగము, అలాగే శిలాశిల్పి, అలాగే కంచరము.
మలిదశ తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన ప్రారంభమవుతున్న సందర్భాల్లో తన ప్రాణ త్యాగంతో తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపిన కాసోజు శ్రీకాంతాచారి వర్ధంతిని పురస్కరించుకొని నేడు వారి చిత్రపటానికి నివాళులు అర్పించడం జరుగుతుంది. వారి ప్రాణత్యాగం మూలంగానే రాష్ట్రంలో ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడి రాష్ట్రం ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాకారమైందంటే వారి ఆత్మ బలిదానం కూడా ఒక భాగమే. అందులో భాగంగా ఈరోజు వారి వర్ధంతిని పురస్కరించుకొని వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా శంకరపట్నం మండలంలో గత పాలకులు అయినా ప్రస్తుత పాలకులైన ఉద్యమకారుల అంశాన్ని లేవనెత్తుకొని అధికారంలోకి రావడం జరిగింది. గత పాలకులు ఉద్యమ జెండా ఎత్తుకున్నప్పటికీ కూడా ఇక్కడ మన శంకరపట్నం మండలంలో అమరవీరుల స్తూపానికి భూమి పూజ చేసి అది శిథిలావస్థ అంటే నిర్మాణ దశలోనే నిలిపివేయడం జరిగింది. మేము వారినైనా ప్రస్తుతం ఉన్న అధికార గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము విన్నవిస్తున్నాము. ఇలా ఉద్యమానికైనా తెలంగాణ రాష్ట్రానికైనా మన దిక్సూచి అయినటువంటి శ్రీకాంతాచారికి జ్ఞాపకార్థంగా అలాగే మన మండలంలో కూడా నలుగురు అమరులు కావడం జరిగింది. అలాంటి అమరులకు జ్ఞాపకార్థంగా నిర్మించినటువంటి అమరవీరుల స్తూపాన్ని వచ్చే సంవత్సరం శ్రీకాంతాచారి వర్ధంతిని ఆ లోపు ఇది పూర్తి చేసుకొని ఇక్కడే వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవాలని దీనికి గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు ముందుండి అందరినీ ఐక్యం చేసి ఇక్కడ అమరవీరుల స్తూపాన్ని నిర్మించాలని మేము విన్నవిస్తున్నాము. జై తెలంగాణ. జోహార్ శ్రీకాంతాచారికి, జోహార్ శ్రీకాంతాచారికి, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ జోహార్.
వర్ధంతి సందర్భంగా ఒక ముఖ్య విషయం ఏంటంటే, మన తెలంగాణ ప్రభుత్వం మొన్న చేపట్టినటువంటి సర్వేలో భాగంగా మా విశ్వబ్రాహ్మణ వృత్తులైనటువంటి కమ్మరము, వడ్రంగము, అలాగే శిలాశిల్పి, కంచరము, స్వర్ణకార వృత్తులను విడివిడిగా సర్వేలో ఆ యొక్క ఫార్మెట్లో చేసినారు. కానీ అట్టి విధము కరెక్ట్ కాదని చెప్పి మా యొక్క వకీల్ సాబ్ హైకోర్టులో దావా వేయడం వల్ల హైకోర్టు తీర్పు ఏమని చెప్పిందంటే, వీళ్ళందరూ కూడా విశ్వబ్రాహ్మణులు అంతా ఒకటే వృత్తి, విశ్వబ్రహ్మ కులంగానే పరిగణించాలని చెప్పి ఈరోజు తీర్పు రావడం మాకు ఈ శ్రీకాంతాచారి వర్ధంతి రోజు మాకు ఆనందదాయకంగా ఉంది. ఇది ఇలాగే కొనసాగాలని రాబోయే రోజుల్లో ఈ ఫార్మాట్లో మన యొక్క గవర్నమెంట్ విశ్వబ్రాహ్మణ కులంగా పరిగణించాలని కోరుకుంటూ ప్రభుత్వాన్ని వినియోగించడమైనది. శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి అమర్ రహే, అమర్ రహే.